నమస్కారం, U nine media న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. పుచ్చలపల్లి సుందరయ్య జీవితం నేటి తరాలకు ఆదర్శం. రాజీవ్ సాక్షిగా చెబుతున్నా, కేంద్రంలో వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్లో మహిళా ఉద్యోగికి అవమానం. నేను ఎలాంటి రేవు పార్టీలకు వెళ్లలేదు, హీరో శ్రీకాంత్. ఇన్పుట్ సబ్సిడీలు రైతుల ఖాతాలో జమవుతున్నాయని, రైతులు ఆనందాన్ని వెలుబుచ్చుతున్నారని రైతుల పక్షపాతి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కాకినాడ ఎంపీ పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ తెలిపారు. గొల్లప్రోలు మండలం మల్లవరం గ్రామంలో గీత పర్యటించారు. ఈ సందర్భంగా విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీలు ఖాతాలో పడడంతో రైతులు, ప్రజలు తమ యొక్క ఆనందాన్ని ఆమెతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో అరిగెల మణిబాబు, కొత్తం దత్తుడు, రావుల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
జరిగిన పంట నష్టానికి ఈ రోజు నుంచి కూడా ఇన్పుట్ సబ్సిడీ పడడం జరుగుతుంది. మా మా గ్రామం కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలని పూజలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అయినా సీఎం అవుతాడని మేము అందరూ కూడా నమ్మకంతో ఉన్నామని చెప్పేసి గీత మా గీతమ్మ గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు డిప్యూటీ సీఎంగా రావాలని మేము కూడా పూజలు చేసుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామిని, మా వీరభద్రుని అందరినీ కూడా కొలుచుకుంటున్నామని.
ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ముఖ్యంగా ఈరోజు ఏకే మల్లవరంలో గొల్లప్రోలు మండలం ఏకే మల్లవరం గ్రామంలో ఉన్నాం. రైతాంగం అంతా మీరు చూస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. రాత్రి నుంచి కూడా ఇన్పుట్ సబ్సిడీ వారికి పడుతుంది. అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా ఇప్పుడు ఇక్కడ గుడి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా చెప్పడం జరుగుతుంది, తల్లిదండ్రులు పిల్లలు కూడా విద్యా దీవెన పడింది. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఆ ప్రతిపక్షాలు మరి కూటమి కూడా ఎన్ని అడ్డంకులు పెట్టినా జగన్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఆ, వారు మా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఎన్నికల ముందు ఎన్నికల్లో కూడా ఈ రావాలి, అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ని ఒత్తిడి చేసి ఆపాలని చూస్తే హైకోర్టు కూడా జగన్ గారికి సమర్థించి ఎలక్షన్ అయిపోయిన వెంటనే మరి అందరికీ ఇచ్చేలాగా మరి చెప్పడం, వెంటనే మాకు అందరికీ కూడా రాత్రి నుంచి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడుతున్నాయి. మేము చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళీ మాకు జగనన్నే సీఎం కావాలి. జగనన్న మీద మా పూర్తి నమ్మకం ఉంది. జగనన్న మీద మా కుటుంబాలన్నీ ఆధారపడి ఉన్నాయి. మేమంతా ఆనందంగా ఉన్నాం. మా పిల్లలు విద్య కావాలన్నా, మా పిల్లలకి చదువులు ఎల్కేజీ నుంచి విదేశీ చదువులు కావాలన్నా, ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలన్నా, అదేవిధంగా రైతాంగం ఎవరి దగ్గర చేయి చాచకుండా రైతు భరోసా కేంద్రాల్లో అందుతున్న సేవలు అందాలన్నా జగన్మోహన్ రెడ్డి కా గారే ముఖ్యమంత్రి కావాలని అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ పట్టణాధ్యక్షుడు దాట్ల గాంధీరాజ్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్లూరు రాజు, కాంగ్రెస్ నాయకులు రాజావరపు మహేష్ మాట్లాడుతూ దేశానికి కాంగ్రెస్తోని స్వేచ్ఛ, సుభిక్ష పరిపాలన వస్తుందని పేర్కొన్నారు. ఈ దోపిడీ దొంగల ప్రభుత్వాలను సాగనంపాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరో పదిహేను రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, రాహుల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరుగుతుందన్నారు. పేదలకు సంక్షేమ పాలన అందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ ఉపాధ్యక్షులు మట్టా శివప్రసాద్, కోలా ప్రసాద్ వర్మ, చక్కని ఒకరాజు, పిల్లి చిన్న, వాసు, లలిత, ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ డీసీసీ ఆఫీస్లో ఈరోజు రాజీవ్ గాంధీ గారి యొక్క ముప్పై ఆరవ వర్ధంతి చేసుకుంటాం. అయితే మరి రాజీవ్ గాంధీ యొక్క అడుగుజాడల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఎప్పుడు కూడా గాంధీ కుటుంబానికి ఈవేళ ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు కాదు రుణపడి ఉంటుంది.
గత మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు అతి చిన్న వయసులో కొన్ని మానవ మృగాల దాడిలో చనిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవ వెలకట్టలేనటువంటిది. ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది అని అంటే అది కేవలం ఆనాడు ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు ఉన్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాల దృష్ట్యా ఈరోజు సాంకేతిక విప్లవం దిశగా ఈరోజు భారతదేశం అడుగులేయడానికి ప్రధానమైనటువంటి కారకులు రాజీవ్ గాంధీ గారు.
రాజీవ్ గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆ రోజు పెరంబుదూరులో ఆ ఎల్టీటీ వాళ్ళు చేసిన దుశ్చర్య మూలంగా మన ముందు ఒక మంచి నాయకుని కోల్పోయాం. అయినప్పటికీ కాంగ్రెస్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి రూపంలో అఖండ విజయం సాధించి ఈ రోజుని మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. ఆయన పైనుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇచ్చి, మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇప్పుడు జరిగిన జరగబోతున్న ఎలక్షన్లో కాంగ్రెస్తో కూడుకున్న ఇండియా కూటమి అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా మీరు అందరూ మేమందరూ కూడా కోరుకుంటూ ఈరోజు.
మండల పరిధిలో నలభై ఒక్క పంచాయతీల సచివాలయాల్లో మంచినీరు సరఫరాకు అన్ని విధాల చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ప్రతి బుధవారం నీటిని పరీక్ష చేసి నాణ్యమైన మంచినీరు అందించాలని ఆదేశించారు. కాకినాడ రూరల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రమేష్ నాయుడు అధ్యక్షతన మండల పరిధిలో పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కాకినాడ అర్బన్లో వారికి, రూరల్ మండల పరిధిలో ప్రభుత్వం కేటాయించిన ఇళ్లలో ఉంటున్న వారికి సుమారు రెండు వందల యాభై ఒక్క మందికి జాబ్ కార్డులు ఇవ్వాల్సిందిగా ఆదేశించామన్నారు. ఉపాధి హామీ కూలీలకు సరైన సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎండ ఉష్ణోగ్రతల దృష్ట్యా ఉదయం ఐదున్నర నుంచి పదిన్నర వరకు ఉపాధి హామీ పనులు జరిగేలా చూడాలని ఆదేశించామన్నారు. ప్రతి వారం మీటింగ్ పెట్టి వారు చేయాల్సిన పనిపై దిశానిర్దేశం చేస్తున్నామన్నారు.
నమస్కారం అండి. ఆ, నా పేరు రమేష్ నాయుడు, ఎంపీడీఓ కాకినాడ రూరల్.
మీ అందరికీ తెలుసు, కాకినాడ రూరల్ మండలం చాలా పెద్ద మండల్, నలభై ఒక్క సచివాలయాలు పరిధి ఉన్న పెద్ద మండల్. ఎస్పెషల్లీ ఈ సమ్మర్లోని ఎండ తీవ్రతని ఎలా మనం మిటిగేట్ చేయొచ్చు అనే దాని మీద ప్రిపరేటరీ మీటింగ్స్ గత నాలుగు వారాల నుంచి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం పెడుతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కూడా ప్రతి సోమవారం నాడు కూడా మేము లైన్ డిపార్ట్మెంట్స్తోని ఈ మీటింగ్స్ పెట్టడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ ఏవేవంటే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఉపాధి హామీ, housing department and Panchayati Raj department. ఈ కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి నలభై ఒక్క సచివాలయాల్లో కూడా ఎక్కడైనా ఎటువంటి వాటర్ ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ వాటర్ సఫిషియన్సీ కోసం మనం ఆర్డబ్ల్యూఎస్ఏ గారితో కన్సల్ట్ చేసి ఇమీడియట్గా రెక్టిఫై చేయడం ఒకటి. అదేవిధంగా ఎంత వాటర్ సప్లై చేసినా కూడా క్వాలిటీ ఆఫ్ వాటర్ లేకపోతే ప్రజలకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి నలభై ఒక్క సచివాలయాలు కూడా మనం టెస్టింగ్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఆ కిట్లు ప్రతి బుధవారం కూడా టెస్ట్ చేసేటట్టు, ప్రతి సోర్స్ ఆఫ్ వాటర్ని కూడా టెస్ట్ చేసేటట్టు, ఒకవేళ ఆ సోర్స్ ఆఫ్ వాటర్లో ఏదైనా సరే తేడా ఉన్నట్లయితే అక్కడ రెక్టిఫికేషన్ చేసేటట్టు, ప్రతి ట్యాంక్ కూడా సరైన క్లో రీతిలో క్లోరినేషన్ చేసేటట్టు, ప్రతి స్టార్టింగ్ పాయింట్ ఇల్లు నుంచి ఎండింగ్ పాయింట్ ఇంటి దాకా టూ పీపీఎం నుంచి zero point two P P M chlorination ఉండేటట్టు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారిని మరియు పంచాయతీరాజ్ సిబ్బందిని కూడా నేను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ సంబంధించి మన రూరల్ లో అర్బన్ వాళ్ళకి కొంతమంది హౌసింగ్ ఇవ్వడం జరిగింది. నైంటీ మ్యాన్ డేస్ ఉపాధి హామీలో భాగంగా పేమెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ జాబ్ కార్డులు మన మండలంలో ఇంకా రెండు వందల యాభై ఒకటి జాబ్ కార్డులు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డ్స్ ఇవ్వాల్సిందిగా ఈ మీటింగ్లో మేము అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎలక్షన్స్లో కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్కి ఎమ్యూనిటీస్ కల్పించారు, బాగానే వీల్ చైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ ప్రాపర్గా యూటిలైజ్ చేశారా లేదా, యూటిలైజ్ చేసిన తర్వాత ఆ వీల్ చైర్స్ అన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చాము, తిరిగి మనం వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని మనం చెప్పడం జరిగింది.
ఎంఎస్ఎన్ విద్యా సంస్థల ద్వారా ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారని ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి, రాజవరపు మహేష్ పేర్కొన్నారు. Kakinada A one function hall M S N విద్యా సంస్థల అధినేత విజయ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. అనంతరం విజయ్ కుమార్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క అభిమానం ఎంఎస్ఎన్ విద్యా సంస్థలపై ఆదరణ చూపడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలకు చెందిన డైరెక్టర్లు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సార్ అటు ఇటు ఉండండి సార్, అటు ఇటు ఉండండి.
చాలా అభిమానంతో
అతిరథ మహారాజులందరికీ నా మనస్సుమాన్యులు. ముఖ్యంగా మా గురువర్యులు ఈ నెహ్రూ కాన్వెంట్ అంటే పూర్వం ఇప్పుడు ఎన్ఎస్ఎన్ స్కూల్స్, అంతకుముందు నెహ్రూ కాన్వెంట్, నేను కూడా పూర్వ విద్యార్థిని. మా గురువు గారు అయినటువంటి ఆదినారాయణ గారి దంపతులు వాళ్ళ కుమారుడైన మా విజయ్ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి పుట్టినరోజు మరి ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విద్యలో వినూత్నమైన మార్పు తీసుకొస్తూ మరియు లా అనే ఈ రోజుని జ్యుడిషియరీ ఎంత ఇంపార్టెంట్ రోల్ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో అందరికీ తెలుసు. అందులో కూడా అత్యున్నత శిఖరాలు అధిరోహించి హైకోర్టు వరకు మంచి మంచి కేసులు చేస్తూ విజయాలు స్వీకరిస్తూ ఉన్న నా సోదరుడు విజయ్కి మరి ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకుంటూ ప్రజలకి అందరికీ మరి ఈ విద్యా సంస్థలందరికీ కూడా ఆయన ఆయన దగ్గర ఉన్న లాలో ఉన్న మెలకువలన్నీ చేస్తూ అందరికీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సో ఆదినారాయణ గారు ఇంకా రాలేదని నేను చూస్తూ ఉన్నాను. ఇంచేతనంటే మనం చిన్నప్పుడు చదువుకున్న సుమతి శతకం, పుత్రుడు పుట్టగానే తండ్రి పుత్రోత్సాహం కలగదు, ఆ పుత్రుడిని జను జనులు కనుగొని పొగడగా నాడు పొగుడు నిజమైన పుత్రోత్సాహం అని చెప్పేసి మనం ఎప్పుడో చదువుకున్నాం అందరూ కూడా. ఇప్పుడు నిజంగా ఆదినారాయణ గారికి నిజమైన పుత్రోత్సాహం కలుగుతుంది అని చెప్పడానికి నేను కొంచెం కూడా అనుమానించట్లేదు. మనస్ఫూర్తిగా నేను విజయాన్ని అభినందిస్తున్నాను. అలాగే ఆదినారాయణ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కూర్చోమ్మా, మీరు కూర్చోండి, కూర్చోండి. మీరు అందరూ చెప్పారు, నేను చెప్పవలసింది ఏమీ లేదు. కానీ నా కోరిక ఏంటంటే మన మిత్రుణ్ణి రాబోయేటటువంటి టీచర్స్ ఎమ్మెల్సీగా కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కానీ పోటీ చేయించి అద్భుత విజయాన్ని సాధించగలిగితే ఒక పక్కన ఈ లాభపరంగా, రెండో పక్కన రాజకీయ పరంగా కూడా ఆయన సర్వీస్ చేసే అవకాశం మనం అందరం పొందుతాం. ఇది మన స్వార్థం కోసం చెప్తున్నా, ఆయన కోసం చెప్పట్లేదు.
కాబట్టి ఇప్పటి నుంచి కూడా ప్లాన్ చేసుకుందాం. మనం ఒక కమిటీగా, మన మిత్రులందరూ కమిటీగా ఫామ్ అయ్యి అది గ్రాడ్యుయేట్స్ పోటీ చేస్తే బాగుంటుందా లేదా టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే బాగుంటుందా అనే విషయం పట్ల మనం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని, ఎలాగో ప్రైవేటు పాఠశాలలో కూడా ఈవేళ ఓటు హక్కు ఉంది కాబట్టి అప్పుడు నేను పోటీ
ఇక్కడ చాలామంది చాలా కేసుల గురించి చెప్పారు. ఒరిజినల్గా నేను ఏ కేసైనా మొట్టమొదట జీవో వచ్చినా ఏదొచ్చినా ముందు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. దాన్ని ఫాలోఅప్గా గురుగారు రామరాజు గారు మాట్లాడతారు. అంటే ఆజ్యం పోయడానికి అన్నీ రెడీ చేసుకుంటారు, ఆజ్యం పోసి నిప్పు వెలిగిస్తాడు ఆయన. అల్టిమేట్లీ వాళ్ళకున్న థాట్స్ని షేర్ చేసుకుంటారు. ఎనీవే, సక్సెస్ఫుల్గా ఎన్ని సంవత్సరాలు కూడా ఆల్ these years మనం ఏదైతే అనుకున్నామో అవన్నీ కూడా మనం చేసుకుంటూ వచ్చాము. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చేయవలసినవి మన మన వెల్ఫేర్ కోసం చేసుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. నేను దీపక్ రెడ్డి గారితో ఒకసారి ఎప్పుడైనా మేము షేర్ చేసుకుంటున్నప్పుడు ఆయన నన్ను కొత్త కోణంలో తీసుకెళ్తూ ఉంటాడు. యూజువల్లీ నేను ఒక లీగల్ ప్రొఫెషనల్గా వెళ్తాను, ఆయన జనరలైజ్గా తీసి దాన్ని లీగల్గా సబ్స్టాన్షియేట్ చేయడానికి చాలా మంచి మంచి పాయింట్ చెప్తూ ఉంటారు. యాక్చువల్గా నాకు మేము అనుకున్నవి ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. What all we have done is a very small job. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, పెద్ద సక్సెస్ కూడా మనం చూడబోతున్నాం. సిక్స్ టు టెన్ గురించి ఇందాక చెప్పారు. Six to tenth is already decided. I'm waiting for order copy. Order copy రావడానికి నాకు ఆ రోజు లాస్ట్ వర్కింగ్ డే రోజున, one day before the last working day arguments అయ్యింది. దాదాపు మార్నింగ్ సెషన్ ఒక వన్ అవర్ అయితే తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ ఒకటే పాయింట్, రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్లో ఎగ్జామినేషన్స్ ఎలా కండక్ట్ చేయాలని అంటే కంటిన్యూస్ కాంప్రిహెన్సివ్ ఎవాల్యుయేషన్ సిసిఈ ప్యాటర్న్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ఉంది. దానికి వీళ్ళు ఏంటంటే యూనిఫామ్గా ఒకే క్వశ్చన్ పేపర్ స్టేట్ అంతా ఒకే క్లాస్కి ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది, గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ అన్నీ కలిపి అని చెప్పి వాడు క్వశ్చన్ పేపర్ తయారు చేయడం, మనకి ఇవ్వడం, మనం కొనుక్కోవడం, ఇది జరుగుతుంది. Then ఆ కేసు వేసినప్పుడు మీ అందరికీ తెలుసు, వన్ టు ఫిఫ్త్ మనకి ఫస్ట్ స్టేజ్లోని ఇంటరిమ్ ఆర్డర్ ద్వారా మనకు వచ్చింది. సెకండ్ స్పెల్లో మన ఆర్గ్యుమెంట్స్ అయినప్పుడు అంత లెందీ ఆర్గ్యుమెంట్స్లో నేను ఒకే పాయింట్ చెప్తా. నేను I submitted C C rules before the court. ఏదైతే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇంప్లిమెంట్ చేయడానికి అకాడమిక్ అథారిటీగా ఎస్సీఆర్టీని అపాయింట్ చేసింది స్టేట్ గవర్నమెంట్.
ఎస్సీఈఆర్టీ వాళ్ళు సీసీ రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఆ రూల్లో ఒక రూల్, ఒక సెంటెన్స్ చదివాను, ఒకే ఒక సెంటెన్స్ జడ్జి గారు చదివాను. The entire case was turn. దాంట్లో ఏముందంటే, no teacher should buy question paper from outside either from.
Telangana Maharashtra సరిహద్దుల్లోని కోటపల్లి మండలం రాపన్పల్లి చెక్పోస్ట్ వద్ద ఇద్దరు అంతర్రాష్ట్ర చిరుతపులి చర్మం స్మగ్లర్లను పోలీసులు పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి చిరుత చర్మం, మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. చెన్నూరు ఫారెస్ట్ డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వరరావు వివరాలు వెల్లడించారు. కోటపల్లి పోలీసులు రాపన్పల్లి చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేపట్టారు. మహారాష్ట్ర నుంచి ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిళ్లపై మంచిర్యాల వైపు వస్తూ అనుమానాస్పదంగా కనిపించారు. మోటార్ సైకిళ్లను తనిఖీ చేయగా చిరుతపులి చర్మం, గోళ్లు లభించాయి. వారిని విచారించగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా వర్ధలి గ్రామానికి చెందిన దుర్గం పవన్ గత రెండేళ్ల క్రితం బీజాపూర్ జిల్లా పొడగొట్ట అటవీ ప్రాంతంలో హతమార్చాడని వెల్లడైంది. చిరుతపులి చర్మాన్ని విక్రయించడానికి బీజాపూర్ జిల్లా లింగాపూర్ గ్రామానికి చెందిన బాబర్ ఖాన్ను పవన్ సంప్రదించాడు. చర్మం విక్రయిస్తే యాభై వేలు ఇస్తానని అతనితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. చిరుతపులి చర్మాన్ని విక్రయించేందుకు మోటార్ సైకిల్పై మంచిర్యాల వైపు వస్తుండగా పవన్, బాబర్ ఖాన్లను పోలీసులు పట్టుకున్నారు. వన్యప్రాణులను వేటాడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వద్ద ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్ భూపాలపల్లి పట్నం భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది. ఆ, వీళ్ళిద్దరిని చేసి ఆ వెహికల్ను సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక ఆ, చిరుతపులి చర్మం ఆ, అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు.
ఈరోజు మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, ఆ, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్ భూపాలపల్లి పట్నం భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది. ఆ, వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక ఆ, చిరుతపులి చర్మం ఆ, అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు ఆ, తన టీంతో పాటుగా వచ్చి ఆ, అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది ఆ, చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా Wild Life Act nineteen seventy two దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి సిసిఎంబి, ఈ సెంట్రల్ ఫర్ మాలిక్యులర్ బయాలజీ వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా D according to D N A test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఇది ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్ దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొస్తున్నటువంటి రెండు మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ రెండు సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ రెండు సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు యాభై వేలకు అమ్మిస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో
విద్యాశాఖలో అవుట్సోర్సింగ్ అటెండర్గా విధులు నిర్వహిస్తున్న పార్వతిని విధులకు రావద్దంటూ డీఈఓ రామారావు హుకుం జారీ చేశారని, రెన్యువల్కు సంబంధించిన ఫైల్ తిరస్కరించారని మహిళా అటెండర్ పార్వతి వాపోతున్నారు. గత ఇరవై రోజులుగా ఇదే తంతు నడుస్తోందని, నేలపై కిందనే కూర్చుంటున్నానని మహిళా అటెండర్ అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం కిందనే కలెక్టర్ కార్యాలయం ఉన్న ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. పార్వతితో ఉద్యోగులు ఎవరూ మాట్లాడొద్దని ఉన్నతాధికారి హుకుం జారీ చేశారు. కలెక్టర్కి వినతి పత్రాన్ని అందించినా ఇంతవరకు చొరవ తీసుకోకపోవడం ఏంటని విమర్శలు వస్తున్నాయి.
నా పేరు ధరంశెట్టి పార్వతి సార్. నేను రెండు వేల పదిహేడు నుండి అవుట్సోర్సింగ్ అటెండర్గా చేస్తున్నాను సార్ విద్యాశాఖ కార్యాలయంలో. నేను గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లం లేదు sir. Last year D O Ramarao అని DO sir వచ్చారు సార్. తను వచ్చిన రోజు నుండి ప్రాబ్లం చేస్తున్నారు సార్. కులం పేరుతోని మహిళలను చూడకుండా అవుట్సోర్సింగ్ డ్యూటీలు అని నానా రకాలుగా మానసికంగా వేధించారు సార్ కొన్ని నెలలు. ఆ వేధింపులు తట్టుకోలేక ఒకరోజు ఇంటికి వెళ్ళిపోయినాక కూడా వేళ లేకుండా ఉద్యోగాలు చేయించడమే కాకుండా ఇంటికి వెళ్ళిపోయిన నన్ను ఏడున్నర సమయంలో ఫోన్ చేసి వార్నింగ్, సూపరింటెండెంట్ ద్వారా ఫోన్ చేయించి వార్నింగ్ ఇప్పించి ఆఫీస్ పిలిపించి మళ్ళీ ఏడీ గారు DO గారు ఆఫీస్ రూమ్ చివరిలో అందరూ ఎవరు లేని సమయంలో పిలిపించి నాకు ఎలా పడితే అలా నోటి మాటలు, మహిళలను చూడకుండా మానసికంగా చాలా వేధించ వేధింపులకు గురి చేశారు. గురి చేస్తూ నేను వెళ్తున్న క్రమంలో నన్ను వెళ్ళనీయకుండా ఆపి నన్ను ఏదో చేయబోతుంటే కూడా ఆ రోజు నేను హండ్రెడ్కు డయల్ చేసి పోలీసు వాళ్ళని ఆశ్రయించి ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళడం జరిగింది sir. Next day morning D S P గారు కంప్లైంట్ చేశాను, ఇలా చేస్తున్నారు, నాకు ఇలా ఇన్ని నెలల నుండి అవుతుంది, ఇదే రిపీట్ అవుతా ఉంది. ఇలానే హరాస్ చేస్తున్నా, మాట్లాడితే మేము లేదు, షోకాస్ నోటీస్ చేయడం, జీతం కట్ చేయడము, నోటి మాట కులం పేరుతో ఎలా పడితే నానా రకాలుగా ఇలా మహిళలను చూడకుండా యాలబలల చేత ఉద్యోగాలు చేపిస్తూ ఆఫ్టర్ ఆల్ అవుట్సోర్సింగ్ అటెండర్వి అది ఇది అని చెప్పేసి కలెక్టర్ నేను తీసేయమన్నారని గతంలో శాసన సార్ కలెక్టర్ గారు ఉండే తన పేరు చెప్పుకొని తన అండతో ఎలా పడితే అలా మాట్లాడడం జరిగింది సార్. అప్పుడు కూడా అంత ఇబ్బందులు పెడుతుంటే కూడా నేను తట్టుకుని ఆ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే డీఎస్పీ గారి ఆశ్రయంతో కలెక్టర్ గారిని కలవడం జరిగింది సార్. కలెక్టర్ గారు మరి DO గారిని పిలిచి ఏం మాట్లాడారు ఏమో తెలీదు. కానీ ఆ రోజు నుండి ఏప్రిల్ ఈ నెల ఫస్ట్ తారీఖు వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్ నాకు. కానీ ఇప్పుడు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నాకు రెన్యువల్ రీఎంగేజ్ పర్ఫార్మెన్స్ మీద సైన్ చేయాలి. ఆ రీఎంగేజ్ నేను చెయ్యను, చేయకుండా ఉండడమే కాకుండా నేను చెయ్యను, రేపటి నుంచి ఉద్యోగానికి రావద్దు, నేను ఉద్యోగం నుంచి తొలగించేసిన అని చెప్పేసి స్టాఫ్ ఎవరితో మాట్లాడనీయకుండా నాకు స్టాఫ్ ఎవరు పని చెప్పట్లేదు. కూర్చున్న స్టూల్ కూడా ఛాంబర్లో పెట్టుకున్నారు సార్. సైన్ చేయాల్సిన రిజిస్టర్ కూడా దాచుకొని స్టాఫ్ వాళ్ళే పెట్టుకోవడము, వాళ్ళు మళ్ళీ తీసుకొని దాచుకోవడం చేస్తున్నారు సార్. ఇదేంటి ఇదే న్యాయం? నన్ను ఎలా నేను నాదేమైనా పొరపాట్లు ఉంటే మన్నించి క్షమించి నేను ఎక్కడైనా డిప్యుటేషన్లో పంపించండి, కానీ నా పొట్ట మీద కొట్టి నా కుటుంబాన్ని రోడ్డు మీద వేయకండి, పెద్దవాళ్ళు సార్ ఇలా చేయొద్దని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది DO గారిని, ఏడీ గారిని. అయినా కూడా రెస్పాన్స్ లేకుండా నేను రిక్వెస్ట్ చేసుకుంటా అంటే లేచి బయటికి వెళ్ళి ఎవరు
ఇక్కడ కింద కూర్చోబెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై రోజులు అవుతుంది సార్. ఫస్ట్ తారీఖు నుండి కింద కూర్చుంటున్నా సార్ నేను. పద్దెనిమిది రోజులు ఏమవుతుంది ఫస్ట్ తారీఖు నుండి కింద కూర్చుంటున్నాను. స్టూల్ ఏదంటే తోటి అటెండర్లు అడిగితే DO గారు లోపల పని ఉంది ఫైల్ పెట్టుకోవాలని చెప్పేసి అన్నారు. ఫైళ్ళ కోసం లోపల పెట్టించుకున్నారని అంటున్నారు సార్.
ఎన్ని రోజుల కాంచి కుర్చీ లేకుంటే ఎట్లా బాగానే ఉంటున్నారు? తోటి ఉద్యోగులు మాట్లాడకు.
ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది సార్. బోన్స్, బ్యాక్ పెయిన్ అన్నీ వస్తున్నాయి సార్. నా కర్మ పరిస్థితులు చిన్న ఉద్యోగం సార్. కుటుంబాన్ని నాకు చిన్న వయసులో తల్లిదండ్రులను కోల్పోయి పిల్లలు ఉన్న పిల్లలకైనా ఒకసారి సెక్యూరిటీ ఇవ్వాలి. నాకు యుక్త వయసులో ఉన్న టెన్త్ క్లాస్ చదివే ఆడకూతురు ఉంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే బాబు ఉన్నారు సార్. వాళ్ళ ఫ్యూచర్ మేరకు వాళ్ళ భవిష్యత్తు కోసం కోసమని మా ఇంటి ఫ్యామిలీ పరిస్థితులను ఆలోచన చేసుకుంటూ ఇక్కడ ఎవరేమి ఇబ్బందులు పెడుతున్నా పట్టించుకోకుండా వాటిని పక్కన పెట్టి మరి నా ఉద్యోగాన్ని నేను నిర్వహిస్తున్నాను సార్. కానీ అలా
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు లాస్ట్?
నన్ను నా ఉద్యోగం నాకు కావాలి సార్. నాకు ఎక్కడైనా డిప్యుటేషన్లో పంపించండి నన్ను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. నాకు ఇది తప్ప వేరే ఆధారం ఏం లేదు సార్. ప్లీజ్ సార్, నేను రెండు వేల పదిహేడు నుండి చేస్తున్నాను. నేను అందరినీ కోల్పోయి ఒంటరిగా పిల్లల్ని పట్టుకొని పోషించుకుంటున్నా సార్. చిన్న ఉద్యోగం మీద ఇలాంటి కక్షలు లేకుండా నాకు నా తప్పులు ఏమైనా ఉంటే మొదటి తప్పుగా క్షమించి నన్ను ఎక్కడైనా డిప్యుటేషన్లో మీకు నచ్చకపోతే ఎక్కడైనా డిప్యుటేషన్లో పంపించండి. నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద వేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
తాను బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్నాననే ప్రచారం అవాస్తవమని హీరో శ్రీకాంత్ పేర్కొన్నారు. తాను ఎలాంటి పార్టీలకు వెళ్లలేదని చెప్పారు. ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నానని తెలిపారు. కాగా బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో ఒక యువకుడు తనలాగే ఉండడంతో అందరూ తాను అనుకున్నారని వివరణ ఇచ్చారు.
ఇది నా ఇల్లేగా, నేను మా ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. ఏదో నాకు నాకు నవ్వు వచ్చింది, ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం. ఇదేంటిది, మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసినాయి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు. కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నా నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవు పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాం తప్పితే అటువంటి ఏమీ లేదు. రేవు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను, మా ఇంట్లోనే, ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను. సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు. అది అతను నాలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి అది నేను కాదు. Thank you. ఇటువంటి అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా thanks చెప్పుకుంటున్నాను నేను. కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం, నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం, వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూ చూశారు కొంతమంది, వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. దయచేసి ఇవన్నీ నమ్మొద్దు.
ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.